నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కార్పొరేట్ మరియు ప్రైవేట్ హై స్కూల్స్ కాలేజీల్లో భారీగా పెంచిన ఫీజులు నియంత్రించాలని ఎంఈఓకు వినతి పత్రం సమర్పించిన సిపిఎం నాయకులు జువ్వల రాంబాబు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో కార్పొరేట్ ప్రైవేట్ హై స్కూల్స్ మరియు కాలేజీల్లో భారీగా పెంచిన ఫీజులు నియంత్రించాలని సిపిఎం నాయకులు జువ్వల రాంబాబు డిమాండ్ చేశారు. ఈ మేరకు నిడదవోలు ఎంఈఓ గణేష్కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి చదువుపై అవగాహన, చదువు ఉంటే గౌరవం ఉంటుందని, తల్లిదండ్రులు కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్స్ కాలేజీల్లో తమ పిల్లల్ని చేర్పిస్తున్నారని, ఈ బలహీనతను యాజమాన్యం ఆసరా చేసుకుని ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, బుక్స్ స్టేషనరీ వాళ్లే అమ్ముతున్నారని రాంబాబు ఎంఈఓ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా స్కూల్స్ కాలేజీలు విజిట్ చేస్తానని, నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైనా వసూలు చేసినా లేదా ఎవరైనా తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో కె గోపి, తురుగోపు నాని, చరణ్, దుర్గాప్రసాద్లు పాల్గొన్నారు.
Nidadavolu town and rural Nidadavolu town and rural corporate private కాలేజీలు, స్కూల్స్లో ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారు అనేది, అలాగే స్టేషనరీ బుక్స్ కూడా వాళ్ళే అమ్ముతున్నారని చెప్పి సమాచారం అండి. తల్లిదండ్రులు కూడా మాకు ఫిర్యాదు చేశారు. సిపిఎం పార్టీగా మీకు వినతిపత్రం ఇస్తున్నాం సార్. మీరు ఒకసారి పరిశీలించి ఆ ఫీజులు నియంత్రణలో కానీ ఇతర విషయాల్లో కానీ చర్యలు తీసుకోవాలని మా పార్టీ తరఫున కోరుతున్నాం.
తప్పనిసరిగా నేను తగిన చర్యలు తీసుకుంటాను. పాఠశాలను విజిట్ చేయటం కానీ, వారి యొక్క వాళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాలను పరిశీలించడం ద్వారా ఏమైనా తేడా పడాలు ఉన్నట్టయితే ఖచ్చితంగా దాన్ని చక్కదిద్దగలుగుతానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.